హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో చింతకాయలతో ఒక స్పెషల్ రెసిపీ అయితే చూసేద్దాం. ఈ రెసిపీలో చింతకాయలతో పాటు మటన్ కానీ లేకపోతే మేక బోన్స్ కానీ వేసి చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్ పెట్టుకుని అందులోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేయటం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా వేగుతాయి. తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది చిన్న స్పూన్ కాబట్టి టూ స్పూన్స్ వేసుకున్న, పెద్ద స్పూన్ అయితే ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. పచ్చివాసన పోయే వరకు కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వరకు పసుపు, రెండు స్పూన్ల కారం. కారం అనేది ఎక్కువ తక్కువైనా మన టేస్ట్కి బట్టి వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ లేకపోతే మేక బోన్స్ కానీ దాని ఫ్యాట్ ఉంటుంది కదా, అది వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చింతకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అన్నిటినీ బాగా మిక్స్ చేసుకున్నాక దీనికి సరిపడా వాటర్ కూడా పోసుకుని మంచిగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఐదు నుండి ఆరు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చింతకాయలు అనేవి బాగా మ్యాష్ అయిపోవాలి. బోన్స్ కాబట్టి కొద్దిగా ఫైవ్ విజిల్స్ వరకు కంపల్సరీ రావాలి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి గ్యాస్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూడండి. ఒకవేళ ఇంకా చింతకాయలు ఉడకలేదు అంటే ఒక టూ విజిల్స్ మళ్ళీ పెట్టుకోవచ్చు. తర్వాత ముందుగానే కొబ్బరి ముక్కల్ని మిక్సీ పట్టి ఇలా పాలు తీసుకుని రెడీగా పెట్టుకోవాలి. కొబ్బరి పాలు లాస్ట్లో మనం మొత్తం ఉడికిన తర్వాత వేసుకోవాలి. వేసుకున్నాక ఒక రెండు రెబ్బల కరివేపాకు అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకోవాలి. సాల్ట్ ఒకవేళ సరిపోకపోతే ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ chintakaya pulusu అన్నంలోకి వేడి వేడిగా వేసుకుని సైడ్ డిష్లో ఆమ్లెట్ కానీ లేకపోతే ఎండి చేపల్ని ఫ్రై చేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ సీజన్లో చింతకాయలు దొరుకుతాయి కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎప్పుడు రొటీన్గా ఏం తింటామండి, అప్పుడప్పుడు ఇలా వెరైటీలు కూడా చేసుకుని తినాలి. అలాగే ఈ రెసిపీ నచ్చితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.